హాయ్ అండి అందరికీ. ఈరోజు మనం
ఇల్లపల్లి అనే గ్రామంలో ఉన్నామండి.
ఈ రోజు మనం ఈ గ్రామానికి రావడానికి ప్రధాన కారణం ఏంటంటే ఇక్కడ ఉన్నటువంటి టెంపుల్ అండి. ఇక్కడ ఉన్నటువంటి టెంపుల్ 108 స్తంభాలతో నిర్మింపబడింది. ఈ టెంపుల్ పైన శివాలయం ఉంటది. ఇంకా భూగర్భంలో అయితే మనకి వెంకటేశ్వర స్వామి గుడి కూడా ఉంటది. ఒకసారి మనం టెంపుల్ చూద్దాం. అదేవిధంగా ఈ టెంపుల్ చూసే ముందు ఒకసారి ఊరు చూద్దాం, ఆ తర్వాత టెంపుల్ కూడా చూద్దాం. ఇక ఈ ఊరైతే మనకి చూస్తే ప్రధానంగా వీళ్ళు వ్యవసాయం మీద ఎక్కువగా ఆధారపడి ఉన్నారండి. మీరు ఎక్కడ చూసినా చూడొచ్చు. ప్రజెంట్ ఈ వరి నాట్ల టైం కాబట్టి ప్రతి ఒక్కరు ఈ దమ్ములు, ఈ టైము కరెక్ట్ టైం కాబట్టి అందరూ దమ్ముల నుంచి కరెక్ట్గా నాట్లనే వేశారు. ఈ ఊరు మొత్తం మాక్సిమం మీరు ఎటు చూసినా వరి చేనే కనబడుతుందండి. వీళ్ళు ఎక్కువగా వరే ఎక్కువగా పండించేలా ఉన్నారు. సో ఊళ్ళోకి అయితే వెళ్దాం, మనం ఊరు చూద్దాం, దాని తర్వాత టెంపుల్ కూడా వెళ్దాం.
ఇల్లపల్లి చుట్టూ పచ్చని పొలాలతో చూడడానికి ఒక చక్కనైన పల్లెటూరు. ఈ ఊరు ఎక్కడుందంటే తూర్పుగోదావరి జిల్లాలోని బిక్కవోలు మండలంలో ఉంది. మనకి సామర్లకోట నుంచి చాలా దగ్గర. ఇక ఈ ఊర్లో ఉన్నటువంటి శివాలయం అయితే చాలా అంటే చాలా ప్రత్యేకమైందని చెప్పవచ్చండి. ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి శివాలయంలో ఉన్నటువంటి శివలింగం నార్మల్గా అయితే గోల్డ్ కలర్లో కనబడుతుందండి. కానీ ఎప్పుడైతే దాని మీద నీళ్లు పోసి మనం జస్ట్ చేత్తో పంతులు గారు ఎలా పాముతారో పావంగానే మనకి సిల్వర్ కలర్లో అనేది కనిపిస్తుందండి. ఇక ఈ గుడి అయితే 108 స్తంభాలతో నిర్మించబడిందండి. మనం కోటి లింగాల ప్రదక్షిణ చేయాలి అంటే ఈ గుడిలోనే చేస్తారు. ఇంకొక మెయిన్ ఇంపార్టెంట్ విషయం ఏంటంటే ఈ గుడిలో పైన శివాలయం ఉండి కిందని వెంకటేశ్వర స్వామి గుడి ఉంటుందండి. ఈ గుడినైతే వీళ్ళు 6 సంవత్సరాల క్రితం నిర్మించారంటండి. అంతకు ముందు వీళ్ళు ఇక్కడ ఒక ఆశ్రమాన్ని పెట్టారు. ఈ ఆశ్రమం ద్వారాగా సుమారుగా 30 మందికి ప్రతిరోజు భోజనం అనేది పెట్టడం అనేది జరిగేదంటండి. దాని తర్వాత వీళ్ళు గుడి కట్టాలి అని ఆలోచన చేసుకుని గుడి అయితే కట్టడం జరిగిందంటండి. ఈ గుడిలో నిత్య అన్న సంతర్పణ అనేది ఇప్పటికీ జరుగుతుందండి. అన్న సంతర్పణ ఒకటే కదండి, ఈ ఊర్లో ఉన్నటువంటి, ఈ ఊరు పక్కనే ఉన్నటువంటి మరో 2 ఊర్ల నుంచి సుమారుగా 30 మందికి వీళ్ళు నిత్యం ప్రతిరోజు మధ్యాహ్నం భోజనం అనేది ఇంటికే పంపిస్తారంటండి. ముందు మనం అయితే గుడి చూద్దామండి. గుడి చూసిన తర్వాత ఎవరికైతే వీళ్ళు భోజనం పంపిస్తున్నారో, వీళ్ళు ఏ విధంగా భోజనం అనేది అందిస్తారో అది కూడా మనం చూద్దాం. ఇక మీరు కనుక మా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మా వీడియోని లైక్ చేయండి, అదేవిధంగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ సపోర్ట్ అనేది మాకు కావాలి. ఇప్పుడైతే మనం గుడి చూడడానికి వెళ్దాం.
మనం రాజమండ్రి కాకినాడ రోడ్ నుంచి లోపల రాగానే మన ఇల్లపల్లి వచ్చిన వెంటనే, అంటే స్టార్టింగ్లోనే ఎంట్రన్స్లోనే మనకి ఈ గుడి కనిపిస్తుందండి. ఇదే మనం ఇప్పుడు చూడబోయే గుడి. ఒకసారి లోపలికైతే వెళ్దాం మనం. ఇదేనండి గుడి. ఈ గుడిలో మొత్తం స్తంభాలు 108 స్తంభాలు ఉంటాయి. ఈ 108 స్తంభాల్లోనే ఒక్కొక్క స్తంభానికి మనకి 1008 శివలింగాలనే ఉంటాయంటండి. మనం కోటి లింగాల ప్రదక్షిణ చేయాలి అంటే ఈ గుడి చుట్టూ 108 సార్లు తిరిగామంటే మనకి కోటి లింగాల ప్రదక్షిణ అనేది కంప్లీట్ అవుతుంది అంటండి. ఇంకొకటి ఏంటంటే ఇక్కడ మనకి వాటర్ చూసారు ఏ విధంగా వస్తుందో. మనం ఇక్కడ ఈ శివలింగం మీద వాటర్ పోస్తాము. ఇక్కడ పోస్తే మనకి గర్భగుడిలో ఈ జలం అనేది, పోసిన జలం అనేది గర్భగుడిలోకి వెళ్తుంది అంటండి. ఒకసారి మనం పోద్దాం ఇప్పుడు. ఇంకా గుడి కూడా చాలా బాగుంటుందండి. గుడి అయితేనే మనం వాటర్ పోసేవాళ్ళు ఇక్కడ వీళ్ళ టెక్నాలజీ కూడా చాలా బాగుంటుందండి. చూసారు కదా, ఇది దీన్ని తిప్పితే వాటర్ వస్తుంది. ఇప్పుడు మనం ఇక్కడ ఈ జలంతో ఇలా అభిషేకం చేస్తే ఇది స్వామివారికి, అక్కడ మనకి మెయిన్ ఉన్నారు కదా స్వామివారు, ఆ స్వామివారికి డైరెక్ట్గా అభిషేకం అవుతాయి ఏంటండి. అంటే 108 స్తంభాలు మొత్తం. ఈ 108 స్తంభాలకి ఇలాగే పోస్తారు ఇక్కడ భక్తులు అందరూనే.
ఈ 108 స్తంభాల జలం అక్కడికి వెళ్తాయి డైరెక్ట్గానే. ఇక్కడ ప్రతి స్తంభానికి ఒక నామం ఉంటుందండి. చూసారు కదా నామం, ఇలాగ 108 స్తంభాలకి 108 నామాలతో, అంటే మనం ఈ జలం పోసే ముందు ఈ నామం మనసులో అనుకుని మనం 108 స్తంభాలకి పోయాలంటండి. అయితే మనం పోసే ప్రతిదీ సోమవారికి వెళ్తుంది కాబట్టి మనకి ఆ విధంగా అభిషేకం అనేది పూర్తవుతుందని చాలా మంది చెప్పడం జరిగిందండి. ఈ గుళ్ళో మనకి పైన సోమవారం ఉంటారండి. ఈ సోమవారికి అభిషేకం చేసిన తర్వాత మనకి భూగర్భంలో వెంకటేశ్వర స్వామి ఉంటారంట. ముందైతే మనం ఈ సోమవారిని దర్శనం చేసుకుని ఆ తర్వాత వెంకటేశ్వర స్వామి గుడి దగ్గరికి వెళ్దాం. ముందు ఈ గుడి చరిత్ర అంటే ఈ గుడి ఎలా వచ్చింది, ఈ గుడికి సంబంధించిన మొత్తం ఒకసారి ఇక్కడ ఉన్నటువంటి వీళ్ళని అడిగి, దాని తర్వాత కింద ఉన్నటువంటి వెంకటేశ్వర స్వామి అంటే భూగర్భంలో ఉంటారు స్వామివారి గుడికి వెనకాల వైపు, అది దర్శనం చేసుకుందాం ఒకసారి. ముందైతే ఇక్కడ స్వామివారి దర్శనానికి వెళ్దాం. గుడికి సంబంధించిన చరిత్ర గురించి ఏమైనా చెప్తారా?
ఇది మొత్తం ఇది కట్టి 6 సంవత్సరాలు అయింది. గుడికి వచ్చేటప్పటికి మొత్తం 108 స్తంభాలు, ఒక్కొక్క స్తంభానికి 1108 శివలింగాలు, అంటే మొత్తం 1,20,000 లింగాలు.
మొత్తం గుడి మొత్తం
మొత్తం గుడి మీద 1,20,000 లింగాలు. మొత్తం అంటే 108 సార్లు తిరిగితే కోటి లింగాల ప్రదక్షిణ అవుతుంది. కోటికి ఎక్కువ అవుతుంది కానీ తక్కువ అవ్వదు.
కోటి
రెండు స్తంభాల్లో నీరు పోయడం, ఇప్పుడు వాళ్ళు పోస్తున్నారు కదా, అలా స్తంభాల్లో నీరు పోస్తే ప్రతి దగ్గర లోపలికి వస్తాయి, గర్భాలయంలోకి వస్తాయి.
స్వామివారి దగ్గర వస్తారు డైరెక్ట్.
అంటే భక్తులందరూ కూడా సాటిస్ఫాక్టరీగా నేను కూడా అభిషేకం చేసుకున్నాను అని అనుకోవడం కోసం ఏం చేసామంటే అక్కడ స్తంభాల్లో నీరు పోస్తే లోపలికి వచ్చేలా పెట్టాం. అంటే అక్కడ పోసిన ప్రతి చుక్క గర్భాలయంలోకి వస్తాయి. అంటే లోపల పూజ చేసి ఏ పంతులు గారైనా మంత్రం మాత్రమే చదువుతారు, నీరు ఎవరు కూడా ఆయన పోయారు అనమాట లోపల.
అవునండి,
దానికి ఒక్కొక్క నామం రాసి ఉంటుంది, అక్కడ చదువుకుని కింద స్తంభాల్లో నీరు పోసుకోవడమే. అప్పుడు ఏమవుతుంది, అవన్నీ కూడా వాళ్ళ అభిషేకం వాళ్ళే చేసుకుంటారు. అన్నిటికన్నా ముఖ్యం గర్భాలయంలోని శివలింగం. సో ఇప్పుడు అన్నిటికన్నా ముఖ్యమైనది అదే, అది పాదరసలింగం. బంగారంలో కనిపిస్తుంది కదా, బంగారంలో ఉన్నదంతా కూడా పాదరసలింగమే. బంగారంలో ఉన్నదంతా కూడా వచ్చిన పొర, పెట్టింది కాదు. పైన ఏదైతే పాదరసం ఉందో, పాదరసం అంటే తెలుసుగా మనకి, శంకుస్థాపన ప్రతిష్టలోనే వేస్తారు, థర్మామీటర్లో ఉంటుంది పాదరసం అనేది, మెర్క్యూరీ అంటాం.
అవునవును
సాక్షాత్తు శివుని యొక్క వీర్యం అంట పాదరసం అంటే.
అవునండి
శివుని వీర్యమే పాదరసం. ఎందుకంటే అన్నిటికన్నా అట్మోస్ట్ ఎనర్జీ ఉంటే ఎక్కువ శక్తి పాదరసంలో ఉంటుంది. అందుకనే విగ్రహాలని ప్రాణ ప్రతిష్టానం చేస్తారు, అంటే విగ్రహానికి జీవం రావడం అని.
అవునండి.
అట్టి జీవం పాదరసం వాటి వల్ల వస్తుంది. అంటే పాదరసానికి రూపం ఉండదు. అందుకని మనం ఏం చేసాం, పాదరసాన్ని వేసి పైన విగ్రహాన్ని పెట్టాం, నచ్చిన దాంతో చెక్కించుకుని. మనం అలాంటి పాదరసాన్నే శివలింగ రూపంలో చేసాం, అదే పాదరసలింగం. అయితే పాదరసలింగం వెండి కలర్లో ఉండాలి. పాదరసం మెర్క్యూరీ కలర్ ఉంటుంది, సిల్వర్ కలర్లో ఉంటుంది. మనం పెట్టినప్పుడు కూడా అలాగే ఉంది. అయితే కాలక్రమేణా ప్రతిష్ట అయిన కొన్ని నెలలు గడిచిన తర్వాత ఏమైందంటే ఒక బంగారు పొర వచ్చింది, మైక్రాన్స్లో ఒక పల్చటి పొర, థిన్నెస్ట్ లేయర్ అనేది అలా ఫామ్ అవుతూ వచ్చింది అనమాట. అదే బంగారం. సో మనం ఆయన కడిగినప్పుడు ఆయన ఒరిజినల్ స్వరూపం కనిపిస్తుంది. అంటే కడిగినప్పుడు బంగారు పొర అంతా కూడా పోయి వెండి స్వరూపం ఒక 10 నిమిషాలు లేదా 5 నిమిషాల నుంచి 10 నిమిషాల వరకు కనిపించి అనంతరం మళ్ళీ అదంతా కూడా బంగారం అవుతుంది.
అడిగినప్పుడు
అది మనం పెట్టింది కాదు కాబట్టి ఆయన ఎలా ఇస్తే అలా చూడడమే. అంటే ఇప్పుడు మళ్ళీ పామిన తర్వాత వస్తే మళ్ళీ చూడగలం అంతే. అలా ప్రతినిత్యం వస్తూనే ఉంది, ఎప్పుడు ఆగడం మాకు తెలియలేదు. కాబట్టి ఇప్పుడు వచ్చిన నీరంతా కూడా దీంట్లో పడతాయన్నమాట.
పడి ఇప్పుడు ఆయన మీద ఎలా పడుతున్నాయి నీళ్లు, అలా ప్రతినిత్యం అభిషేకం జరుగుతూనే ఉంటుంది.
అవును.
అంటే ఇప్పుడు వాళ్ళు తక్కువ మంది పోసిన తక్కువ నీళ్ళు సరిపోలేదు కాబట్టి ఇక్కడ వరకు రాలేదు. అలా అని బయటికి ఎక్కడికి వెళ్ళవు, అవన్నీ కూడా లోపలే ఉంటాయి. దానికి సరిపడ నీరు, దానికి సరిపడ నీరు వచ్చిన తర్వాత మీకు అవుతుంది అనమాట. కనిపించిందా? అదైన ఒరిజినల్ స్వరూపం అనమాట. నమో భగవతే భయ మహాఘోర నాగ మేము కడిగినప్పుడు వెండి స్వరూపం కనిపించింది కదా, అది ఆయన ఒరిజినల్ స్వరూపం అనమాట. ఏదైతే నిజం ఉందో అది. తర్వాత మళ్ళీ ఇప్పుడు మళ్ళీ పామిన తర్వాత మళ్ళీ వచ్చింది కదా, ఇప్పుడు మళ్ళీ బంగారం వచ్చింది కదా, మళ్ళీ వచ్చింది అనమాట. సో అలా ప్రతినిత్యం ఒక కొత్త పొర వస్తుంది.
ఓకే.
అది ఎంతకాలం ఏంటనేది మాకు తెలియదు.
అదే
ఆయనంతా ఆయన ఇచ్చింది కూడా చూడడమే అంతే కదా.
స్టార్ట్ అయిందండి అలా రావడం పొరది.
ఒక ప్రతిష్ట అయిన ఒక 6 నెలలు 7 నెలల తర్వాత దాటిన తర్వాత అలా సిల్వర్లోనే ఉండేది.
అంతకుముందు ఒకే రంగులో ఉండేదండి, సిల్వర్లోనే ఉండేది.
తర్వాత అదంతా అదే ఫామ్ అవడం స్టార్ట్ అయింది, అలా వస్తూనే ఉందన్నమాట. కాబట్టి అది అది మనం పెట్టింది కాదు, ఆయన ఇచ్చింది. కాబట్టి ఎలా ఉంటే అలాగే చూడగలం.
అవునవునండి.
ఇక్కడ రెండు, ఈయన క్షేత్రపాలకుడు వెంకటేశ్వర స్వామి, ఆయన భూగర్భంలో ఉంటాడు.
అవునండి.
మీరు అందరూ అవతల పక్క నుంచి వెళ్ళాలి.
అవునండి. కింద కింద ఉన్నారు.
ఈయన క్షేత్రపాలకుడు ఆయన కాబట్టి ఈయన చూసుకుని ఆయన కూడా చూడాలన్నమాట.
ఓకే.
సో శనివారం, ప్రతి శనివారం ఆయనకి కాసులతో అభిషేకం చేస్తాం. అంటే కాసులు అంటే రూపాయి కాసులు, 2 రూపాయల కాసులతో అభిషేకం చేస్తాం.
కాసులతో. అవునండి.
మొత్తం కాసులన్నీ కూడా వచ్చిన భక్తులందరికీ పంచిపెట్టేస్తాం. సో ఇవి కూడా అక్కడ ఉంచాం. అంటే వచ్చిన భక్తులందరికీ ఎలాగో అభిషేకం చేస్తున్నాం కదా అని ఆ కాసులన్నీ కూడా పంచిపెట్టేస్తున్నాం. ఒక 7 కాసులు చెప్పున. ఒక కాసు ఏమో ఇక్కడ కుబేర స్వామికి వేస్తారు, ఇంకో కాసు ఏమో మీ దగ్గర ఉంచుకుంటారు అభిషేకం చేసింది కదా. ఒక 5 కాసుల్ని ఎవరైతే కష్టాల్లో ఉన్నారో అటు కష్టం తీరిపోవాలని 5గురికి ఇచ్చేయడం.
అవును.
అటు కష్టం తీరిపోవాలని అంటే కనీసం 5 కాసుల కోసమైనా కనీసం అవతల పక్క కూడా బాగుండాలని నువ్వు కోరుకుంటావు కాబట్టి, ఆ చిన్న దానికోసమే మీతో చేయించడం కోసం ఆ 7 కాసులు అనేది పెట్టి.
అవును.
కాబట్టి ఎప్పుడైనా రావచ్చు అంటే శనివారం రావచ్చు, ఆ రోజు తీసుకుని వెళ్ళచ్చు.
ఇక్కడ అన్నదానం ఎన్ని సంవత్సరాల నుంచి అవుతుందండి
ఇది 18 సంవత్సరాల నుంచి అన్నదానం అవుతుంది ఈ గుళ్ళు.
ఇక్కడ ఈ గుళ్ళో?
గుడి కట్టి 6 సంవత్సరాలు అయ్యింది. ఇది ఒక ఆశ్రమం కింద దీన్ని మేము కట్టుకున్నాం.
ఫస్ట్ ఆశ్రమం అండి ఇది.
ఆశ్రమమే, జనాలు ఎవరు ఉండరు.
ఆహా.
ఇక్కడ నుంచి ముసలోళ్ళకి భోజనం పంపించడం కోసం కట్టాం.
ఆహా.
తర్వాత మేము 18 సంవత్సరాల నుంచి 16 సంవత్సరాల నుంచి పంపిస్తూ ఉండగా మధ్యలో వచ్చిన ఆలోచన ఏంటంటే గుడి కట్టాలన్నది. అది నాన్నగారికి వచ్చిన ఆలోచన,
16 సంవత్సరాల నుంచి చాలా మందికి మీరే పెడుతున్నారు అనేసి.
చేస్తున్నాం. సో అది మేము ఆల్రెడీ చేస్తూనే ఉన్నాం. మధ్యలో ఏంటంటే ఇంకా ఎక్కువ పెట్టాలంటే, అంటే వచ్చిన భక్తులు అంటే ఎక్కువ మంది భోజనం చేయాలంటే ఏం చేయాలి, మళ్ళీ దేవుడే ఉండాలి అక్కడ కదా, ఇంకెవరున్నా చేయరుగా.
అవునండి.
మరి 16 సంవత్సరాలు ఏం చేసాం, మా 30 మంది తప్ప బయట వాళ్ళు వచ్చి భోజనం చేసిన వాళ్ళు ఎవరున్నారు?
అవునవును. అవునవును.
లేరుగా. అదే గుడికి వస్తే గుడి కోసమైనా తింటాడు. దానికోసమే ఆ గుడి అనేది ఒకటి ఉంటే ప్రజలు తింటారు, ఇంకా ఎక్కువ మందికి భోజనం పెట్టే అవకాశం మాకు వస్తుందని గుడిని కట్టారు. వచ్చిన భక్తులకు కూడా ప్రతినిత్యం భోజనాలు పెడతాం అన్నమాట.
భోజనం
కాబట్టి 12 గంటల నుంచి ఆఫ్టర్ 12, 2 వరకు ఎవరు వచ్చినా సరే భోజనాలు ఉంటాయి ప్రతిరోజు.
ప్రతిరోజు.
ప్రతిరోజు ఎప్పుడైనా రావచ్చు.
చూసారు కదండి పైన గుడి అయితే ఈ విధంగా ఉంది. ఇంకా కిందనే మనకి భూగర్భంలో వెంకటేశ్వర స్వామి ఉన్నాడంట. మనం ఇప్పుడైతే అక్కడికి వెళ్దాం, ఒకసారి ఆ గుడి కూడా చూద్దాం.
గుడి వెనక వైపు వచ్చినప్పుడు మనకి ఇదండి దారి. రా లోపల మనకి ఇక్కడ కూడా శివలింగం ఉంది. ఇక్కడైతే చాలా జాగ్రత్త చూసుకుని రావాలండి కిందకి. కనిపిస్తుందా? దా గబ్బిలాలు ఉన్నాయి చిన్న చిన్న. ఇదండి స్వామివారు, చూసారు కదా. ఇక్కడ కిందనున్నారు వెంకటేశ్వర స్వామి. మనం పైనుంచి కిందకి రావాలన్నమాట. వెనక వైపు ఉంది గుడి, వెనక వైపు. భూగర్భంలో ఉన్న వెంకటేశ్వర స్వామిని చూసాం కదండి. ఇంకా వీళ్ళు ఒక 30 మందికి 16 సంవత్సరాల నుంచి ఇంటికే భోజనం అనేది పంపిస్తున్నారంటండి. అది కూడా ఒకసారి మనం దగ్గరుండి చూద్దాం. మేము ఆల్రెడీ ముందే వచ్చామండి. అంటే ఇక్కడ ఇల్లు ఉంది చూసారా, ఈ ఇంటికి కూడా వీళ్ళే డైలీ మధ్యాహ్నం తీసుకొచ్చేస్తారంట. ఆ బండి వస్తుంది చూసారా, ఆ బండే వీళ్ళకి డైలీ భోజనం తీసుకొచ్చే బండి. డైలీ ఈ విధంగానే ఇస్తారన్న మీరు భోజనం?
డైలీ ఈ విధంగానే ఇస్తాం.
డైలీ.
డైలీ
ఇప్పటికి ఎన్ని ఇచ్చారన్న కరెక్ట్గానే?
ఇప్పటికి మేము 18 క్యారేజీలు ఇచ్చామండి. డైలీ 30 క్యారేజీలు ఇస్తామండి.
30 ఇస్తారా?
30 ఇస్తాం, 3 ఊళ్ళకి ఇస్తామండి.
3 ఊళ్ళకి. అంటే ఈ గుడి వచ్చి ఇల్లపల్లిలో ఉంది, కాకపోతే పక్కన ఉన్న 3 ఊళ్ళకి ఇస్తున్నారు మీరు.
3 ఊళ్ళకి ఇస్తామండి.
అంటే
తుమ్మలపల్లి, ఇల్లపల్లి, రంగాపురం. డైలీ 30 క్యారేజీలు అండి. ప్రతి నిమిషం 11 గంటలకల్లా బాక్స్ అందజేసేస్తాం.
11 గంటలకి.
ఈ వెనక ముందు ఎవరు లేని వాళ్ళకి, ముసలి వాళ్ళకి, ఎవరో వెనక ముందు ఎవరో లేరు, దీనివల్ల పోషకారం అన్న వాళ్ళకే మేము ప్రతి నిమిషం 11 అవుతుల కల్లా భోజనం అందించేస్తాం.